ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి నెలలో ధనస్సు రాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మాసంలో మీరు చేసే ఏ పనులైనా కూడా అన్నీ మీకు లాభదాయకంగా మార్చుకుంటారు. చిన్నపాటి ప్రయాణాలు కూడా మీకు లాభాల్ని తెచ్చిపెడతాయి. అధిక ప్రయాణాలనేటివి మీకు ఇబ్బంది కలిగించినప్పటికీ లాభాలను అందిపుచ్చుకుంటారు. మీ సోదరులు, సోదరీమణులతో, బంధువులతో, పొరుగువారితో, స్నేహితులతో నాణ్యమైన సమయాన్ని గడిపి తగినంత ఆనందాన్ని, అలాగే గత జ్ఞాపకాలను ఎక్కువ పొంది ఆనందంగా గడుపుతారు. అలాగే కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే కేతు మొత్తం ఈ నెలలో పదవ ఇంట్లో ఉన్నందువలన మాస ప్రారంభంలో మూడవ ఇంట్లో బుధుడు, సూర్యుడు, బుధగ్రహాలు మరియు కుజుడితో పాటు ఆరో ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఈ నెలలో ప్రారంభంలో రెండవ ఇంట్లో ఉంటారు. మీరు పనిచేసే చోట సహోద్యోగులతో చాలా చాలా ఆనందంగా గడుపుతారు. అయినప్పటికీ కొద్దిపాటి ఘర్షణ, గొడవలు అనేటివి జరుగుతాయి. కాబట్టి ఆచితూచి మాట్లాడడం మంచిది. ఏ సమస్య అయినా మాట్లాడి సర్ది చెప్పుకొని ఒకరినొకరు క్షమించుకుంటే ఏ పనైనా సజావుగా జరిగిపోతుంది. మీకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళ పట్ల కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరం. ఇక విద్యార్థుల విషయానికి వస్తే బృహస్పతి ఈ నెలలో ఐదవ ఇంట్లో ఉన్నందువలన సహజమైన జ్ఞానాన్ని పెంచుకుంటారు. చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఏ పని చేసినా మీరు రాసే పరీక్షల్లో మంచి మార్కులైతే తెచ్చుకుంటారనే చెప్పాలి. అలాగే కొత్త విషయాలు తెలుసుకోవాలని తాపత్రయపడుతూ ఉంటారు. జ్ఞానాన్ని విస్తరించుకోవడానికి హయ్యర్ స్టడీస్ కోసం అబ్రాడ్స్కి వెళ్ళే అవకాశం కూడా వస్తుంది. ఇకపోతే కుటుంబ విషయానికి వస్తే గనక మార్చి నెలలో ఈ రాశి వారికి కొంచెం సవాలుగా ఉన్నప్పటికీ పనిలో ఒత్తిడి ఎక్కువ ఉండి బిజీ అవ్వడం బట్టి కుటుంబంలో తక్కువ సమయం గడుపుతారు. కొంచెం నిర్లక్ష్యం చేయడం బట్టి కుటుంబ సభ్యుల మధ్య వాగ్వాదం జరిగే ప్రమాదం కూడా ఉంది. ఇకపోతే ప్రేమ వ్యవహారం గురించి మాట్లాడుకున్నట్లయితే గురువు యొక్క స్థానం ఐదో ఇంట్లో ఉన్నందువలన మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వారి పట్ల నమ్మకం అనేది ఇంకొంచెం పెరిగి ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలని ఇంట్లో వాళ్ళతో మాట్లాడతారు. పెళ్లికి కూడా ఎటువంటి ఆటంకం లేకుండా పెద్దవాళ్ళు కూడా ఒప్పుకుంటారు. శుక్రుడు అంగారకుడితో కలిసి ఉన్నందువలన మీకు చాలా క్షేమదాయకంగా ఉంటుంది. ఇకపోతే ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే మెరుగైన ఆరోగ్యం ఉంటుంది. చాలా అనుకూలంగా ఉంటుంది. జీవిత సూక్తులు నేర్చుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది.
బలం బలహీనతలేంటో తెలుసుకొని మీ జీవితానికి ఎలా సవాళ్లుగా వచ్చే ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని తెలుసుకుంటారు. మానసికమైన ధైర్యం పెరుగుతుంది. శారీరకమైన దృఢంగా ఉండటానికి కొత్త పనులు చేస్తారు. ప్రతిరోజు మీరు ఆదిత్య హృదయ స్తోత్రం జపించి కనకధార స్తోత్రాన్ని గనక జపించినట్లయితే లక్ష్మి అనుగ్రహం కలిగి ఏవైనా అప్పులుంటే అవి తీర్చేసుకునేందుకు మీకు చాలా చాలా అనుకూలంగా ఉందనే చెప్పాలి. ధన్యవాదములు.